నీటి సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నోటిఫికేషన్ ఇచ్చినారు, గ్రామాల్లో టామ్ టామ్ చేసినారు, ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళంతా పాల్గొనండి. మీకు ఏదన్నా నీటి పన్నులు పెండింగ్ ఉన్నా, పన్ను కట్టాల్సిందే కూడా మీరందరూ కూడా వీఆర్ఓల దగ్గర కట్టి నో డ్యూ సర్టిఫికేట్ తీసుకొని ఎన్నికల్లో పోటీ చేసేదానికి మీకు అర్హత వస్తుందని చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే మీరందరూ రాండి, వీఆర్ఓలంతా ఇక్కడే ఉన్నారు. రైతులు ఫోన్ చేస్తే వీఆర్ఓలంతా ఇక్కడే ఉన్నారు, మీకు నో ట్యాక్స్ కట్టించుకుంటారు, నోటీస్ సర్టిఫికేట్ ఇక్కడే ఇస్తారని తెలియజేశారు. రైతులు అక్కడికి పోయినారు ఎంఆర్ఓ ఆఫీస్కు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, ఎంఆర్ఓ గారు ఉన్నారు అక్కడే కదా, వీఆర్ఓలు అందరూ కూడా పెద్దముడియం మండలం సంబంధించి 7-8 మంది వీఆర్ఓలు అక్కడే ఉన్నారు, రైతులు ఉన్నారు, అందరూ కూడా పార్టీలకు అతీతంగా అక్కడ ఉన్నారు. ఈ లోపల దేవగుడికి సంబంధించినటువంటి నాగేశ్వర రెడ్డి కానీ ఇంకా కొంతమంది టీడీపీ నాయకులు కానీ కూటమి నాయకులు వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడి ఎంఆర్ఓను బయటికి పంపించేసి అక్కడ వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వీఆర్ఓలందరినీ కూడా రైతులకు సంతకాలు చేసే పరిస్థితుల నుంచి దౌర్జన్యంగా వాళ్ళ వాహనాలు ఎక్కించుకొని 2 రోజులైంది పోయి దేవగుడి గ్రామంలో పెట్టుకున్నారు. ఇక్కడ ఏమన్నా పొద్దున్నే ఇక్కడ ఏమన్నా నోటీస్ సర్టిఫికేట్ ఎవరైనా రెవెన్యూ వాళ్ళు ఇస్తారని వస్తే ఒక్క రెవెన్యూ ఆఫీసర్ రాలేదు. ఎలక్షన్లో పాల్గొన్న దానికి మహిళలు కూడా వచ్చినారు, రైతులందరూ కూడా. నేను కూడా ఒక ఓటర్ను, మా కుటుంబ సభ్యులందరం కూడా దీంట్లో ఓటర్లము. మా గ్రామానికి సంబంధించి 4 టీసీలు ఉంటే ఓటర్లు అందరూ వచ్చినారు, కానీ ఎన్నికల్లో పోటీ చేసేదానికి వీలు లేకుండా చేసినారు. అన్ని అధికారులకు కింద ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, డిఎస్పీకి, కలెక్టర్కు అందరికీ చెప్పినా కూడా ఇక్కడ దేవగుడి రాజ్యాంగాన్ని కాదని, వీళ్ళందరూ దేవగుడులు ఉన్నారని తెలుసు, దేవుడిలో ఉన్నారని తెలిసి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి అదే పబ్లిక్ సర్వెంట్స్ని అందరినీ కూడా వాళ్ళ కబంధ హస్తాల నుంచి విడిపించి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి డ్యూటీకి జాయిన్ చేయమంటే డ్యూటీకి జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. రాజ్యాంగబద్ధంగా ఎవరైతే నియమింపబడిన వారో కలెక్టర్లు కానీ, డిఎస్పీలు కానీ, ఎస్పీ కానీ, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓలు కానీ ఏ ఒక్కరు కూడా ఈ జమ్మలమడుగు నియోజకవర్గంలో దేవగుడి రాజ్యాంగాన్ని కాదని ఏమీ చేయలేని పరిస్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్నందుకు నేను సిగ్గుపడతా ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఇలాంటి రాజ్యాంగాలు, దేవగుడి రాజ్యాంగాలు ఈ నియోజకవర్గంలో ఎట్లా నడిపిస్తున్నారో, అంబేద్కర్ రాజ్యాంగంతో నియమింపబడిన వ్యక్తులు, అధికారులు ఏ చర్య తీసుకోలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నందుకు చాలా బాధ కలుగుతూ ఉంది. ఇక్కడ దేవుడి రాజ్యాంగమే నడుస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం నడవదనే పరిస్థితుల్లో ప్రజల్లో భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి కూడా మనవి చేస్తున్నా, ఈ దౌర్జన్యకర పరిస్థితులు ఇలాగే కొనసాగుతూ ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా ఇది కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించాల్సి వస్తుంది, ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని నేను మనవి చేస్తా ఉన్నా.